Audio Jungle.
Hi friends, welcome to Raju all in Telugu our channel. Friends, మనం ఈ వీడియోలో Moonexలో KYC ఎలా చేయాలో, అలాగే సెక్యూరిటీ అథెంటికేటర్ ఏ విధంగా చేసుకోవాలో, సబ్స్క్రిప్షన్ యాక్టివేట్ ఎలా చేయాలో పూర్తిగా క్లియర్గా తెలుసుకుందాము. సో అలాగే ఈ Moonexలో జాయిన్ అవ్వడం వలన మనకు బెనిఫిట్స్ ఏంటి? సో మనం రిజిస్ట్రేషన్ చేసుకోగానే మనకు వెంటనే 5 KBC coins అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం సబ్స్క్రిప్షన్ యాక్టివేట్ చేయగానే మనకు 50 KBC coins, అలాగే వెంటనే మనకు ఒక MNC coin అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ప్రతి నెల నెలగా మనకు ప్రతి నెలకు ఒక MNC చొప్పున 20 నెలలుగా మనకు 20 MNC అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు బెనిఫిట్స్. ఇంకొకటి ఏంటంటే ఆటో పూల్ ఇన్కమ్ కూడా ఎలిజిబుల్ అవుతాము. దీంట్లో యాక్టివిటీ చేయడం వలన మనకు ఆటో పూల్ ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. ఆ ఆటో పూల్ ఎలాగ వస్తుందంటే ఒక క్రమబద్ధంగా ఆర్డర్ ప్రకారం సిస్టమేటికల్గా రావడం జరుగుతుంది. సో మనకైతే ఈ విధంగా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో ఎవ్రీడే 7 PM Zoom session అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఎవరైతే కొత్తగా ఇందులో జాయిన్ అవుతున్నారో వారైతే జూమ్ ద్వారా మీరైతే మీ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. సో ఎవరైనా ఇంకా Moonexలో ఐడి తీసుకొని వాళ్ళు మన వీడియో చూస్తుంటే నేను డిస్క్రిప్షన్లో యాప్ లింకు, అలాగే నా రిఫరల్ కోడ్, అలాగే మన వాట్సాప్ ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో జాయిన్ అవ్వండి. నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ మీకు యూజ్ఫుల్గా ఉండవచ్చు కాబట్టి. సో మనమైతే ఇప్పుడు వీడియోలో ఏ విధంగా KYC చేయాలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో మనం ముందుగాను అప్లికేషన్ అయితే ఓపెన్ చేయాలి. సో Moonex అప్లికేషన్ అయితే ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ మనం ఫస్ట్ KYC అయితే ముందు చేసుకుందాము. సో KYC చేయాలంటే మనము కొద్ది స్క్రోల్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రొఫైల్ అని ఉంది కదా, ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేద్దాం. సో ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేయగానే చూస్తున్నారు కదా, KYC pending అనేసి ఉంది కదా. సో ఇక్కడైతే క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో క్లిక్ చేయగానే కింద ఇండియా అండ్ అదర్ అని ఉంది కదా, మనమైతే ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ లైవ్ సెల్ఫీ అనేది ఇక్కడ అడుగుతుంది అనమాట. సో మీరు లైవ్ సెల్ఫీ అనేది ముందు మీరు తీసుకోవాలి. సో లైవ్ సెల్ఫీ తీసుకున్న తర్వాత మీకు అయితే ఇక్కడ పాన్ కార్డు డీటెయిల్స్ వెరిఫై చేయడానికి అయితే ఇస్తుంది, లేదంటే మీకు ఇవ్వదు. సో మీరు లైవ్ సెల్ఫీ తీసుకున్న తర్వాత, నేను ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి నాకు ఫోటో కనిపిస్తుంది. సో ఇలా తీసుకోండి. సో తీసుకోగానే ఇక్కడ పాన్ కార్డు పెండింగ్ అని ఉంది, ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ పెండింగ్ వెరిఫై అనేసి ఉంది కదా, ఇక్కడైతే మనం పాన్ కార్డు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ పెండింగ్ అనేది ఎరేజ్ చేసేసి మనం అయితే ఇక్కడ పాన్ కార్డు నెంబరు ఎంటర్ చేయాలన్నమాట.
సో నేనైతే పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తాను, వెరిఫై క్లిక్ చేస్తున్నాను. సో వెరిఫై క్లిక్ చేయగానే మనకైతే ఆటోమేటిక్గా పేరు అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో డిస్ప్లే చేయగానే ఆ పేరు అంటే పాన్ కార్డు కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే వెరిఫై అయిపోయింది కదా, సో వెరిఫై అయిపోయింది, ఆ నేమ్ వచ్చింది. మనం నెక్స్ట్ సేవ్ క్లిక్ చేయాలి. సో సేవ్ క్లిక్ చేయగానే మనకు ఇక్కడైతే వాలిడ్ అనేసి వచ్చింది. ఓకే, వెరిఫై సక్సెస్ఫుల్ అయిపోయింది. మళ్ళీ మనం బ్యాక్ క్లిక్ చేయాలి, మళ్ళీ బ్యాక్ రావాలి. బ్యాక్ రాగానే మనకు పాన్ కార్డ్ వెరిఫైడ్ అని ఆల్రెడీ వచ్చింది. మనం ఇప్పుడైతే కింద ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు దగ్గర అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మళ్ళీ మనకు ఇక్కడైతే ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ నెంబర్ అడిగింది. సో మనమైతే ఆధార్ నెంబరు ఇవ్వాలన్నమాట. సో నేను ఆధార్ నెంబర్ ఇస్తున్నాను. సో ఆధార్ నెంబర్ ఇచ్చి మనం అయితే ఇక్కడ వెరిఫై క్లిక్ చేయాలి. చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇక్కడైతే వెరిఫై క్లిక్ చేయాలి. సో ఓకే, వెరిఫై క్లిక్ చేయగానే మనకైతే ఎంటర్ ఓటీపీ అనేసి ఉంది కదా, ఏదైతే ఆధార్ కార్డుకి ఆ మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే వెళ్ళడం జరిగింది. సో నేనైతే ఆ ఓటీపీని అయితే నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో ఓటీపీ అయితే ఎంటర్ చేశాను. మళ్ళీ మనం అయితే ఇక్కడ వెరిఫై క్లిక్ చేద్దాము. చూస్తున్నారు కదా, వెరిఫై క్లిక్ చేయాలన్నమాట. సో వెరిఫై క్లిక్ చేయగానే మనకైతే గ్రీన్ కలర్తో రైట్ టిక్ ఇచ్చింది. సో వాలిడ్ అని వచ్చింది. సో ఈ విధంగా నేమ్ కూడా వచ్చింది. సో ఈ విధంగా వస్తేనే మనకైతే ఇది వెరిఫై అయినట్టు. సో నెక్స్ట్ మనం బ్యాక్ వెళ్దాం. సో బ్యాక్ వెళ్ళగానే చూడండి మనకైతే ఆధార్ కార్డు కూడా వెరిఫైడ్ అనేసి వచ్చింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ సెక్యూరిటీ అథెంటికేటర్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. సో ఫ్రెండ్స్, సెక్యూరిటీ అథెంటికేటర్ చేసుకోవాలంటే మనం ఇక్కడ సెక్యూరిటీ అనేసి ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే కొద్దిగా లోడింగ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, మనకైతే ఇక్కడ అథెంటికేటర్ అనేసి ఉంది కదా, not verified అనేసి ఉంది. ఈ అథెంటికేటర్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకు సేఫ్ అండ్ సెక్యూర్గా మనకైతే ఉండడం జరుగుతుంది. మనమైతే ఇక్కడ క్లిక్ చేద్దాము. సో క్లిక్ చేయగానే నాకు క్యూఆర్ కోడ్ వచ్చింది. నేనైతే ఈ క్యూఆర్ కోడ్ని వేరే మొబైల్తో నేను కోడ్ తీసుకుంటున్నాను.
సో నేనైతే ఫోటో క్యాప్చర్ తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనం అథెంటికేటర్ యాప్ అయితే ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో నేను ప్లే స్టోర్కి వెళ్తాను. సో ప్లే స్టోర్లో గూగుల్ అథెంటికేటర్ అనేసి ఉంటుంది మనకైతే. సో చూస్తున్నారు కదా, గూగుల్ అథెంటికేటర్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ అని చూపిస్తుంది. సో మీకు డౌన్లోడ్ ఇన్స్టాల్ అని చూపిస్తుంది, ఇన్స్టాల్ చేసుకోండి. సో నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా వస్తుంది. సో మనం ఏం చేయాలంటే కిందన సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ప్లస్ సింబల్ ఉంది కదా, ఆ ప్లస్ సింబల్ దగ్గర అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ స్కాన్ QR code అనేసి ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. సో నేను క్లిక్ చేశాను. ఇందాక ఏదైతే పిక్ నేను ఫోటో తీసుకున్నానో సో అదైతే స్కాన్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను స్కాన్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ ఏదైతే మన మూనెక్స్ అప్లికేషన్ ఉందో అది నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకు ఇక్కడ 6 digits code enter చేయమంటుంది. సో నేనైతే అథెంటికేటర్ అప్లికేషన్ ఓపెన్ చేసి ఆ కోడ్ని కాపీ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసి వెరిఫై క్లిక్ చేస్తున్నాను. సో వెరిఫై క్లిక్ చేయగానే మనకైతే అథెంటికేటర్ వెరిఫైడ్ అనేసి వచ్చింది. మనం కంటిన్యూ క్లిక్ చేద్దాం. సో ఫ్రెండ్స్, అథెంటికేటర్ అయితే కంప్లీట్ అయినట్టుంది. ఒకసారి మళ్ళీ ప్రొఫైల్ దగ్గర వెళ్ళి చూద్దాం. సో సెక్యూరిటీ చూసారా, మనకైతే ఇవి అథెంటికేటర్ అయితే వెరిఫై అయిపోయింది. సో ఈ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటే మన వాలెట్లో 20 USDT అయితే ఉండాలి. సో నేనైతే నాకైతే 20 USDT ఉందన్నమాట. అది నేను 20 USDT నేను తెప్పించుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు USDT 20 ఉండాలి. సో నాకు ఉంది కాబట్టి నేను ఇప్పుడు యాక్టివేట్ చేస్తాను. సో యాక్టివేట్ ఎలా చేయాలంటే మనం అయితే ఇక్కడ హోమ్లో ఉండాలన్నమాట. హోమ్లో ఉండి ఇక్కడ చూస్తున్నారు కదా, రిఫర్ అండ్ ఎర్న్ అనేసి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే మనకు చూస్తున్నారు కదా పైన టాప్లో సబ్స్క్రైబ్ now అనేసి ఉంది కదా, మనమైతే ఇక్కడ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఒక కార్డ్ అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ డిపాజిట్ ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఇక్కడైతే బై అనేసి ఉంది కదా, 20 USDT, so $20 ఈ విధంగా చూపిస్తుంది. మనమైతే ఆల్రెడీ మన దగ్గర మన వాలెట్లో ఉంది కాబట్టి బై క్లిక్ చేస్తున్నాను. సో బై క్లిక్ చేయగానే కొద్దిగా లోడ్ అవుతుంది. So successful your have subscription successful done అనేసి వచ్చింది. బ్యాక్ టు హోమ్ అనేసి ఉంది. మళ్ళీ బ్యాక్ క్లిక్ చేద్దాం. సో ఫ్రెండ్స్, సబ్స్క్రిప్షన్ అయితే సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా, మనం మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో మళ్ళీ ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్ దగ్గర క్లిక్ చేద్దాము. సో రిఫర్ అండ్ ఎర్న్ దగ్గర క్లిక్ చేయగానే మనకైతే చూడవచ్చు ఇక్కడ యాక్టివ్ అనేసి వచ్చింది. అలాగే యాక్టివ్ చేయడం వల్ల మనకు 1 MNC అయితే ఇక్కడ చూపిస్తుంది. 1 MC వెంట వెంటనే రావడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట సబ్స్క్రిప్షన్.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, షేర్ ఈ విధంగా ఉంటుంది. మీరైతే ఇలాగా క్లిక్ చేయగానే వాట్సాప్ ద్వారా అయినా పంపించవచ్చు, కాపీ అదే వాట్సాప్ ద్వారా అయితే మీరైతే పంపించవచ్చు. ఈ విధంగా అయితే మనము సబ్స్క్రిప్షన్ అయితే సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వల్ల మనకు కింద చూడవచ్చు మీరు, కింద ఉంది కదా వాలెట్ దగ్గర అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకైతే ఫ్రీగా 5 KBC ఇవ్వడం జరిగింది. అలాగే మనం సబ్స్క్రిప్షన్ ఇప్పుడు తీసుకున్నాం కదా, తీసుకోగానే మనకైతే 50 KBC coins అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం 55 వచ్చిందనమాట. సో మనకు జనవరి మంత్లో ఈ KBC coin value $1 to $2 మధ్య ఉండొచ్చు అనేసి చెప్తున్నారు. సో చూడాలి. అలాగే మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ 1 MNC అయితే రావడం జరిగింది. సో 1 MNC value వచ్చేసి 6.5 USDT ఉందన్నమాట. సో మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మనకు ఇందులో రిజిస్ట్రేషన్ అవ్వడం వల్ల ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి నెల 1 MNC చొప్పున ఎవ్రీ మంత్ 1 MNC చొప్పున మనకు 20 మంత్స్ గాను 20 MNC అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో మనకైతే ఈ మంత్ 29th ఎల్లుండు బిట్ మార్ట్లో అయితే MNC coin అయితే ట్రేడింగ్లో ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. సో ట్రేడింగ్లో మీరు కూడా పాల్గొండి, మీరు కూడా బై చేసుకోండి కాయిన్స్. అప్పుడు రేట్ ఇంక్రీజ్ అయిన తర్వాత మీరు అయితే సెల్ చేసుకోండి. సో అందులో మంచి బెనిఫిట్ రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ KYCకి సంబంధించిన అప్డేటు. మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో ముందుకు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.